పది మొక్కలతో గత వర్షాకాలం కాలేజ్ గ్రౌండ్లో చిన్న ప్రయత్నంగా మొదలైన మా ఈ ప్రయాణం ఇందిరమ్మ కాలనీ ఈద్గా మైదానం వెనుక వంద మొక్కలతో, అలాగే మరొక వంద మొక్కలు government municipal high school Indiramma కాలనీలో నాటడంతో విజయవంతంగా ముగిసింది. కేవలం మొక్కలు నాటడం ఒక్కటే కాదు, వాటిని సంరక్షించడం కూడా మా బాధ్యత అనే ఉద్దేశంతో మా టీం ఎల్లవేళలా వాటిని సంరక్షిస్తూనే ఉంది. మా ఈ ప్రయాణంలో మాకు సహకరించిన మున్సిపల్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మా దాతలకి మా కృతజ్ఞతలు. రాబోయే వర్షాకాలంలో మరిన్ని మొక్కలు నాటాలని సంకల్పించుకున్నాం. కాబట్టి నీరు అందుబాటులో ఉండి మొక్కలు నాటడానికి అనువుగా ఉన్న ప్రదేశాలు మీ దృష్టిలో ఏవైనా ఉంటే మాకు తెలియజేయాలని కోరుచున్నాం. అలాగే మా ఈ కార్యక్రమాలలో మీరు కూడా భాగస్తులు అవ్వాలి అనుకుంటే మా వివరాలు వీడియో చివరిలో అందుబాటులో ఉన్నాయి. ఇట్లు మీ టీం డీసీవీసీ.